డైజెషన్ ఇష్యూస్ ఉన్నా, కాన్స్టిపేషన్ అయినా, అలాగే గ్యాస్ట్రిక్ ఉన్నా కూడా సరే, ఈ వామ్ వాటర్ని వీక్లీ వన్స్ కానీ, లేదా 2 వీక్స్కి వన్స్ అలా ఒక చిన్న గ్లాస్ తీసుకొని తాగారంటే అంత ఇదిగా మొత్తం మాయమైపోతుంది. అసలు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా డైజెషన్ అంతా చాలా బాగా జరిగి హెల్తీగా ఉంటారనమాట. సో ఈరోజు రేపులో ప్రతి ఒక్కరికి either constipation problem or gastric problem ఎవరిని అడిగినా ఉందన్నమాట. సో దాన్ని మనము ఓవర్కమ్ చేయడానికి ఈ వామ్ వాటర్ ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. సో దానికోసం ఫస్ట్ ఒక దబరలో ఒక ముక్కాలు దబర దాకా పట్టుకొని నీళ్ళని మూత పెట్టేసి బాగా కాగనివ్వండి. ఈలోగా మనకు సొంటి అండ్ వాము అనేసి అమ్ముతారనమాట. బయట మామూలు కారం సామాన్లు అమ్ముతారు కదా, అక్కడ తీసుకొచ్చి బాగా దంచుకోవాలి. సొంటి అంటే అల్లము ఎండు ఉంటుంది కదా, ఎండు అల్లం అనమాట. దాన్ని బాగా దంచుకోవాలి. అలాగే వాము కూడా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మరక నీళ్ళు ఉంటాయి కదా, బాగా మరుగుతున్నాయి. ఈ టైంలో ఫస్ట్ మనం సొంటి వేయాలి. సొంటి వేసేసి బాగా కాగాలన్నమాట. సో మనం ఎంత బాగా కాగితే మనం సొంటి వాము అనేది వాటర్లో అంత బాగా దిగుతుంది. సో మూత పెట్టేసి మంట సిమ్లో పెట్టి కాగనివ్వండి. సో స్టార్టింగ్ మనం మంట హైలో పెట్టి బాగా వాటర్ని మరగబెట్టాం కదా, ఇప్పుడేమంటే మంట సిమ్లో పెట్టి ఇవంతా మరగపెట్టాలన్నమాట. సో ఈ సొంటి ఫ్లేవర్ మొత్తం కూడా వాటర్లోకి వెళ్ళిపోతుంది. సో ఒక 10 మినిట్స్ తర్వాత ఈ వాము ఉంది కదా, వామును కూడా పొడి చేసుకుని అది కూడా ఇందులో వేయండి. అది కూడా ఇందులో వేసాక ఇప్పుడు ఇంకొంచెం సేపు మరగపెట్టండి. సిమ్లోనే బాగా మరగపెట్టాలన్నమాట. ఇక్కడ మేము 2 ప్యాకెట్ల వాము తీసుకున్నాము, 2 సొంటి తీసుకున్నాం కదండి, అందుకని 2 ప్యాకెట్ల వాము తీసుకుని ఈ విధంగా చేస్తున్నాము. మూత పెట్టేసి సిమ్లోనే ఒక అరగంట సేపు దాకా బాగా మరగనివ్వండి. ఆ వాటర్ హాఫ్కి వచ్చేయాలన్నమాట. వాటర్ అంతా హాఫ్కి వచ్చేంత వరకు మరగబెట్టాలి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ బాగా మరిగిపోయి వాటర్ కూడా బాగా తగ్గిపోతూ వస్తున్నాయి. సో హాఫ్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక హాఫ్ డే పాటు అలాగే వదిలేసేయండి. బాగా చల్లారాలన్నమాట. వాటర్ వేడిగా తీసుకోకూడదు. బాగా చల్లారిన తర్వాత ఒకసారి కింద నుంచి పై వరకు మిక్స్ చేసి, వీలైతే మనము హ్యాండ్స్ అవి నీట్గా వాష్ చేసుకొని కూడా చేత్తో ఆ సొంటి అది ఉంటుంది కదా, దాన్ని పిండుతూ కూడా బాగా మిక్స్ చేసామనుకోండి, ఇంకా అది వాటర్లో బాగా వెళ్తుందన్నమాట. ఇప్పుడు మనం టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ టీ స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. ఎందుకంటే అవి చెత్త చెత్తగా వస్తుంది కదా నీట్గా, అలా రాకుండా ఆ టీ స్ట్రైనర్తో వడకట్టిన తర్వాత దాన్ని గాజు సీసాలో పోసుకోవాలి. ఇది నియర్లీ మోర్ దాన్ 1 ఇయర్ కూడా ఉంటుందండి ఇలా స్టోర్ చేసుకున్నారంటే. బట్ గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ప్లాస్టిక్, స్టీల్ అలా వేటిలో వేసుకున్నా కూడా స్మెల్ వచ్చేసి అంతగా బాగుండదు అనమాట. సో ఇలా గాజు సీసాలోనే స్టోర్ చేసేసి బాగా టైట్గా మూత వేసి వీక్లీ వన్స్ అండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే, చిన్నపిల్లలైతే ఒక స్పూన్ ఇవ్వండి, పెద్దవాళ్ళైతే ఒక గ్లాసు, హాఫ్ గ్లాస్ అలా చిన్న చిన్న టీ గ్లాసెస్కి తీసుకున్నారంటే మీ డైజెషన్ సిస్టమ్ చాలా వర్కౌట్ అవుతుంది. నిజమే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.